ఓహో మోహన రూప కేలీ కలాప, నినుగని మురిసెను నా మనసే కృష్ణ, నినుగని మురిసెను నా మనసే. ఓహో మోహన రూప కేలీ కలాప, మధువులు చిందే మందహాసం, మరులూరించే వేణుగానం. మధువులు చిందే మందహాసం, మరులూరించే వేణుగానం. విని విని పరవశమై తినిలే, విని విని పరవశమై తినిలే. ఓహో మోహన రూప కేలీ కలాప, నినుగని మురిసెను నా మనసే కృష్ణ, నినుగని మురిసెను నా మనసే. ఓహో మోహన రూప కేలీ కలాప. లోకాన్నంతా మోహింపచేయగల జగన్మోహన స్వరూపుడైన ఆ గోపాలుని చరణారవిందాలకు ప్రణమిల్లుతూ అద్భుతమైన రుక్మిణీ కళ్యాణం గురించి తెలుసుకుందాం. పెళ్లి కాని కన్నెపిల్లలు ఈ కథను విన్నా చదివిన వారికి శీఘ్రమే పెళ్లి జరుగుతుంది. అలాంటి మహాద్భుత కావ్యం ఈ ఘట్టం రుక్మిణీ కళ్యాణం. లోకంలో రాసిన మొదటి ప్రేమలేఖ రుక్మిణి శ్రీకృష్ణుడికి రాసింది. ఈ లోకంలో మొదటి ప్రేమ వివాహం కూడా ఇదే అవుతుంది. విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజుకు రుక్మి, రుక్మరథ, రుక్మకేతు, రుక్మబాహు, రుక్మనేత్ర అనే ఐదుగురు కుమారులు. వీరికి రుక్మిణి అనే సోదరి ఉంది. రుక్మిణీదేవి శరత్కాల చంద్రబింబం వలె దినదిన ప్రవర్ధనమై యవ్వన వయస్సుకు చేరింది.
వసుదేవనందనుడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి గురించి విని ఆమె తన భార్య కావాలి అని అనుకుంటాడు. అదేవిధంగా రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుడి గురించి విని శ్రీకృష్ణుడినే తన భర్తగా పొందాలని అనుకుంటుంది. రుక్మిణీదేవి పెద్దలు దీనికి అంగీకారం తెలిపి పెళ్లి దిశగా పనులు మొదలు పెడుతుండగా రుక్మి ఈ మాటలు విని తన సోదరిని శిశుపాలుడికి ఇచ్చి పెళ్లి చేయాలని తీర్మానిస్తాడు. రుక్మి ఆ వివాహానికి సుముహూర్తం కూడా పెట్టిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రుక్మిణీదేవి చాలా చింతిస్తుంది. కొద్దిసేపు ఆలోచించి తన శ్రేయస్సు కోరే అగ్నిజ్యోతుడు అనే విప్రవరుడిని రప్పించి తన మనస్సు విప్పి విషయం చెప్పి ద్వారకాపురానికి వెళ్ళి శ్రీకృష్ణునికి తన అభీష్టము తెలిపి ముహూర్తమునకు ముందే ఇక్కడికి వచ్చి తనను చేపట్టమంటుంది అని కృష్ణుడిని తన మనసులో తలుచుకుంటూ ఇలా అనుకుంటుంది. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేల, పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేల, భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేల, దయత నీయధరామృతంబు ఆనగాలేని జిహ్వకు పలరస సిద్ధియేల, నీరజాతనయ నీ వనమాలికా గంధమబ్బలేని గ్రానమేల, ధన్యచరిత నీకు దాస్యంబుసేయని జన్మమేల ఎన్ని జన్మములకు. ఇలా తనలో తాను శ్రీకృష్ణుడి గురించి అనుకుంటూ రుక్మిణి తన ప్రేమ రాయభారాన్ని దేవదేవుడైన శ్రీకృష్ణుని కడకు తీసుకువెళ్ళిన అగ్నిజ్యోతనుడు అనే బ్రాహ్మణుడు ఎంతకు తిరిగి రాకపోయేసరికి ఏమైందో ఏమో అని రుక్మిణీదేవి మనస్సు పలు పలు విధాలుగా ఆలోచిస్తూ చింతించి ఇలా అనుకుంటుంది. ఏలా నా స్వామి రాడేమి, భూసురేంద్రుడు అగ్నిజ్యోతుడేగి వృద్ధుడు ఆయాసపడి దుర్గమారణ్య మార్గమున్ గడిచెను. గడిచిన కడలి నదిగమించి ద్వారకాపురానికి ఏగను. ఏగిన మాధవుని దర్శనము అతనికి ఆయను లేదు. విని ఏమనుకొనెనో మనమున దయచేత తలుచునో తలచడేమో. ఇలా ఏం జరిగిందో కృష్ణుడు దగ్గరికి నేను పంపిన ఆ భూసురుడు వెళ్ళాడా, వెళ్ళి చెప్పాడా, చెబితే శ్రీకృష్ణుడు ఏమనుకున్నాడో అని ఆలోచిస్తూ ఉండగా అగ్నిజ్యోతనుడు హుటాహుటిన ద్వారకు వెళ్ళి రుక్మిణీదేవి పలికిన పలుకులు శ్రీకృష్ణునికి వినిపిస్తాడు. అంతేకాక శ్రీకృష్ణుడికి ఆ విప్రవరుడు రుక్మిణీదేవి ఏ విధంగా చేపట్టాలో ఆలోచనగా ఈ విధంగా చెప్తాడు. యదువంశనందన, రుక్మిణీదేవి వారి వంశంలోని ఆచార ప్రకారం పెళ్లి కుమార్తె పాణిగ్రహానికి ముందు నగరం పొలిమేరలో ఉన్న దేవాలయానికి గౌరీ పూజకు వస్తుంది. ఆ సమయంలో యదువంశనందన, నువ్వు ఆమెను తీసుకొని వెళ్ళవచ్చు. ఆమెతో పాటు ఎవరూ ఉండరు, కావున యుద్ధం జరిగే ప్రసక్తి కూడా ఉండదు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరిస్తాడు. వారిరువురు విదర్భ దేశం వైపు బయలుదేరుతారు. అగ్నిజ్యోత జ్యోతనుడు రుక్మిణి వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుడితో జరిగిన సంభాషణ చెబుతాడు. శ్రీకృష్ణుడు ఆమెని సర్వలోకేశ్వరి దేవాలయంలో కలవనున్నట్లు కూడా చెప్తాడు. అనుకున్న ప్రకారం రుక్మిణీదేవి నగర పొరిమెల పొరిమేలలో ఉన్న సర్వలోకేశ్వరి ఆలయానికి వస్తుంది. రుక్మిణీదేవి దేవాలయంలో అమ్మవారిని ఈ విధంగా ప్రార్థిస్తుంది. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ నిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశి విగదమ్మ హరింపతి సేయుమమ్మ నిన్నమ్మిన వారికెన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరి. ఆ విధంగా ఆ ఈశ్వరీ దేవిని ప్రార్థించి అర్చనలు పూర్తి చేసి తిరిగి రాజధాని వైపు వస్తుంది. రాజధాని వీధులలో అనేక రాజ్యాల రాజులు ఉన్నారు. అందరూ చూస్తూ ఉండగానే శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని తన రథం మీద ఎక్కించుకొని హుటాహుటిన ద్వారక వైపు బయలుదేరుతాడు. అలా రుక్మిణీదేవిని తీసుకొని వెళ్తున్న శ్రీకృష్ణుడిని చూసి అందరూ తెల్లబోతారు.
తేరుకొని శ్రీకృష్ణుడిపై యుద్ధానికి బయలుదేరారు. అప్పుడు బలరాముడు మొదలైన యదువీరులు ఆ రాజులను చెల్లాచెదురు చేశారు. ఆ రాజులు పిక్కబలం చూపి పారిపోతూ శిశుపాలుని చూసి, నాయన బతికుంటే కదా భార్య, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మరో రాచకన్యని పెళ్లి చేసుకోమని చెప్తారు. కానీ రుక్మి తన సేనతో దూకుడుగా వెళ్ళి శ్రీకృష్ణుడి రథానికి ఎదురుగా నిలిచి దండయాత్ర చేస్తాడు. అనేక విధాల శ్రీకృష్ణుడిని దుర్భాషలాడి బాణాలు విడుస్తూ ఉంటే శ్రీకృష్ణుడు ఒక్క బాణం విసిరి వాడి ధనస్సు ఖండిస్తాడు. మరికొన్ని నిశిత శరాలతో గుర్రాలను చంపేస్తాడు. శిశుపాలుడు పరిగ గద ఆదిగా గల అనేక ఆయుధాలు విడుస్తుంటే శ్రీకృష్ణుడు అన్నింటినీ ఛేదిస్తాడు. శ్రీకృష్ణుడు రుక్మి శిరస్సు ఖండించదలుస్తుంటే రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి కాళ్ళపై పడి తన సోదరుడిని క్షమించి విడిచిపెట్టమంటుంది. శ్రీకృష్ణుడు శాంతించి రుక్మిణి రుక్మికి తల కొరిగించే సన్మానం చేస్తాడు. అది చూసి రుక్మిణీదేవి విచారిస్తుండగా బలరాముడు రుక్మిణీదేవిని ఓదారుస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ద్వారకకు తీసుకువెళ్తాడు. ద్వారకకు వెళ్ళాక అక్కడ పెద్దలు విద్యుక్తంగా రుక్మిణి శ్రీకృష్ణులకు వివాహం జరిపిస్తారు. ఇది మహాద్భుతమైన రుక్మిణి కళ్యాణం. ఓం తత్సత్.